అందరూ బాగుండాలని కోరుకుందాం. సున్నాను గురించి ములుగు విశ్వనాథ శాస్త్రి గారి కవితా విన్యాసం. సున్నాను గురించి చెప్పమని ఒక పంతులు గారిని అడిగితే ఏముంది శూన్యం అన్నారట. సున్నా లేనిదే పంతులు లేరు, పండితుడు లేరు. రెండు అంకెల పక్కన సున్నా చేరితే దానికి విలువ పెరుగుతుంది. ఒక పదం పక్కన సున్నా చేరితే అర్థమే మారిపోతుంది. సున్నా పక్కన సున్నా చేరితే సున్నం అవుతుంది. అన్న పక్కన సున్నా చేరితే అన్నం అవుతుంది. పది మధ్యలో దూరితే పంది అవుతుంది. నది మధ్యలో దూకితే నంది అవుతుంది. ఇంతేనా? ఏ సంసారాన్ని వదిలిపెట్టకుండా ప్రతి దాంట్లోనూ దొరికిపోతుంది. దేహంలోనూ, దేశంలోనూ, నింగిలోనూ, కమలములోనూ, రాజకీయంలో కూడా. పంచాయతీ కానించి పార్లమెంటు దాకా ప్రతి మెంబర్లోనూ అదే. గుండు సున్నా అన్నామనుకోండి, గూండాలాగా మారిపోతుంది. అందంలో, ఆనందంలో, మోక్షంలో, జ్ఞానంలో ఇందు కలదు అందు లేదని సందేహము వలదు. అండపిండ బ్రహ్మాండములందు తానై ఉంది. సత్యం శివం సుందరం. గోవిందా ముకుంద శంకర శంభో ఏడుకొండలవాడా, ప్రతి నామములోనూ తానై ఉంది. తిరుపతి ఎక్కే కొండలోను దిగే గుండులోనూ అదే ఉంది. మరి కాలాన్ని కూడా వదిలిపెట్టలేదు. ప్రతి గంటలోనూ, ప్రతి దినంలోనూ, ప్రతి వారంలోనూ, ప్రతి పక్షంలోనూ, ప్రతి మాసంలోనూ, ప్రతి సంవత్సరంలోనూ తానై ఉంది. వారం, వజ్యం, గ్రహం, గ్రహణం, పంచాంగం మొత్తం అదే నిండి ఉంది. దేహాన్ని కూడా వదిలిపెట్టలేదు. కంటిలో, పంటిలో, కంఠంలో, కండరాల్లో, చర్మంలో, రక్తంలోనూ అదే ఉంది. రోగంలోనూ అదే, దానికి చేసే వైద్యంలోనూ అదే. మరి గుడిలోనూ బడిలోనూ లేదనుకుంటున్నారా? గుడిలో చేరితే గుండి అవుతుంది, బడిలో చేరితే బండి అవుతుంది. గుడి గంట, బడి గంట, ఆ శబ్ద రాగంలోనూ అదే నిండి ఉంది.
మరి దేహంలో కూడా అదే ఉంది కదా. దేహం దహించి వేసిన తరువాత ఆ చితాభస్మంలో కూడా సున్నానే ఉంది. మరి ఇప్పుడు సున్నా అంతా కూడా వ్యాపించి ఉంది కదా. ఇప్పుడు మీకు సున్నాను గురించి తెలిసింది కదా. మరి మీరేమంటారు? మీకు నచ్చితే గనక ఒక లైక్ చేయండి, అలాగే ఒక కమెంట్ ఇవ్వండి, మీకు కుదిరితే షేర్ చేయండి.